వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. చాలామందికి క్యూరియాసిటీ ఉంటుంది, వచ్చే సంవత్సరం గ్రహగతుల్లో ఏమైనా మార్పులు ఉన్నాయా? అసలు నిజానికి క్యూరియాసిటీ ఉన్నా లేకపోయినా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే గ్రహగతులు ఎలా ఉన్నాయి. ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టి చూసేటువంటి ఈ సంవత్సర ఫలితాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏ గ్రహాల తాలూకు అనుకూలత, ఏ గ్రహాల తాలూకు ప్రతికూలత మన మీద ఉంది అని తెలుసుకోవడం ద్వారా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఆహా, పలానా గ్రహం మనకు అనుకూలంగా ఉంది, పలానాది ప్రతికూలంగా ఉంది అని ఒక ఇయర్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఉదాహరణకి గురువు అనుకూలంగా ఉన్నట్టయితే ఆ సంవత్సరంలో నూతన వస్తువులు, వాహనాదులు, ఉద్యోగంలో ఎదుగుదల, లేదా ఏదైనా ఇల్లు కట్టుకోవడము, సంతానం కలగడం, వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, ఇటువంటి వాటి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తారు. శనేశ్వరుడు అనుకూలంగా ఉంటే ఆర్థిక స్థితి స్థితిగతులు మెరుగుపడుతూ ఉండడం, రాజకీయ లబ్ధి ఉండడం, జనాకర్షణ కలగడం, వ్యాపారాభివృద్ధి కలగడం, విదేశీయానం కలగడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. రాహుకేతువుల అనుకూలత వల్ల కూడా చాలా రకాలైనటువంటి సమస్యలు, అటు పితృ మాతృ వర్గం నుండి ఏదైనా ఆస్తిపాస్తులు రావాల్సి వచ్చినా, మాతృ పితృ భ్రాతృ శాపాదులు ఉన్నా, లేదా మరి ఏ ఇతరత్ర వంశపారంపర్య ఆస్తుల నుండి ఏదైనా తగాదాలు ఉన్నా అటువంటి వాటి నుండి బయటపడడానికి, శత్రు రోగ రుణ బాధల నుండి బయటపడడానికి, అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి కూడా ఈ గ్రహ సంపత్తి చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు కీలకమైన గ్రహాలు ఏ విధంగా యోగిస్తున్నాయి ఈ సంవత్సరం ఒక విశేషమైనటువంటిది ఏంటి అంటే దాదాపుగా మూడు దీర్ఘ సంచార గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏమవుతుంది అంటే గురువు కానీ రాహువు కానీ ప్రతి సంవత్సరం గురుడు మారతారు, గురుడితో పాటు అప్పుడప్పుడు శని మారతారు, లేదా గురుడితో పాటు అప్పుడప్పుడు రాహువు మారతారు. ఈ సంవత్సరం ఏమవుతుంది అంటే మూడు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అంటే గురువు మే నెల పదిహేనవ తారీఖు దగ్గర నుండి మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మార్చి ముప్పయో తారీఖున కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశికి వెళ్తారు. అలాగే రాహు మే ఇరవై ఒకటో తారీఖున మీనరాశిని వదిలిపెట్టి కుంభంలోకి వెళతారు. రాహుకేతులు వక్రంలో ప్రయాణం చేస్తారు కాబట్టి వెనక్కి వెళతారు. సో ఒకే నెలలో రెండు పెద్ద గ్రహాల మార్పు. అదేంటి? మే నెలలో గురు రాహువుల యొక్క మార్పు, దానికి మునుపే ఈ మార్చి ముప్పయో తారీఖున శని మార్పు. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి సంవత్సరం. చాలా గ్రహగతుల్లో మార్పులు, మూడు గ్రహాల్లోనూ దీర్ఘ సంచార గ్రహాలు అంటే రాహుకేతువులు అంటే రెండు కింద లెక్కేసుకుంటే నాలుగు గ్రహాలు. ఈ క్రియాశీలకమైనటువంటి మార్పుల్లో లాభపడేటువంటి రాశుల్లో మీ రాశి ఉందా లేదా అనేటువంటిది మనం తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ధనురాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ధనురాశి వారి యొక్క స్థితిగతులను చూస్తే అటు అర్ధాష్టమ రాహు యొక్క దోషం గత పద్దెనిమిది నెలలుగా ఉంటే ఈ అర్ధాష్టమ రాహు యొక్క దోషం తగ్గుముఖం పడుతోంది. తృతీయ స్థానంలోకి రాహు వెళుతున్నారు. చాలామంది పొరబడేటువంటి అంశం ఏమిటి అంటే తృతీయంలో రాహు యోగిస్తారు, యోగించరు. రాహు తృతీయ స్థానమందు యోగించరు. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇది చాలా మంది తప్పుగా చెప్తూ ఉంటారు. ఉపచయ స్థానం కదా తృతీయం అంటే మిగతా పాపగ్రహాల్లాగా రవిలాగా కుజుళ్లాగా శనిగ్రహంలాగా రాహు కూడా తృతీయంలో యోగిస్తారు అని చెప్పడం. నిజానికి అంత యోగం అనేటువంటిది తృతీయంలో కలగదు. ఇది అనుభవపూర్వకంగాను చెప్పచ్చు, శాస్త్రపూర్వకంగాను చెప్పచ్చు. ఇక రెండో విషయం, ఇప్పటి వరకు తృతీయంలో యోగిస్తూ ఉన్నటువంటి శనేశ్వరుడు అర్ధాష్టమ స్థానంలోకి. చాలా మంది ధనురాశి వారు అనుకుంటూ ఉన్నారు కదా, ఈ ఏలినాటి శని బాధ తగ్గింది అనుకుంటే మళ్ళా శని వక్రగతి వల్ల మళ్ళీ ఏలినాటి శని వచ్చింది, మళ్ళీ ఈ శని వక్రగతి పోతుంది అనుకునేసరికి అర్ధాష్టమ శని వస్తారు, ఇలా ఏవో రకరకాల సమస్యలు మేము బయటపడేది ఏం లేదా అని చాలా మంది అడిగారు. నిజానికి ఈ అర్ధాష్టమ శని ఎప్పటి నుండి వస్తుంది? మార్చ్ ముప్పయో తారీఖు నుండి వస్తుంది. మరి ఆలోపు ఉండేటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ శనేశ్వరుడి గ్రహం వల్ల అనుకూలంగానే ఉన్నాయి. ఇక ప్రధానమైన విషయం గురుబలం రావడం. నిజానికి సప్తమ స్థానంలో గురుడు ఉండడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఎందుకంటే రాశిపై గురుని యొక్క దృష్టి ఉంటుంది. సప్తమ స్థానంలో పూర్ణ శుభగ్రహం శుభ ఫలితాలను ఇవ్వడం అనేటువంటిది చాలా మంచి విషయం. రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అంటూ ఉన్నది శాస్త్రం. ఇక్కడ దీర్ఘ సంచార గ్రహాలలో ఒక గ్రహం గురుడు పూర్తిగా అనుకూలంగా ఉన్నారు. అది ఎప్పటి నుండి? మే నెల పదిహేనవ తారీఖు దగ్గర నుండి. కాబట్టి ధనురాశి వారి యొక్క స్థితిగతులన్నీ మే నెలకి ముందు, మే నెల తర్వాత కూడా మార్పు చెందుతాయి. ఈలోపు ఏప్రిల్ ఒకటి వరకు కూడా శని బలం ఉన్నది. ఇక్కడ మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది మూడు దీర్ఘ సంచార గ్రహాలు ప్రతికూలంగా ఉంటే సమస్య, కానీ అందులో ఏదైనా ఒక్కటి యోగించినా జీవితంలో మనకి ధైర్యము ఊతం దొరుకుతుంది. ఏదైనా ఊబిలో మునిగిపోయేటువంటి వాడికి ఒక చిన్న పుల్ల దొరికినా ఒక్కొక్కసారి అది ప్రాణాలను కాపాడుతుంది. అలాగే ఈ మూడు దీర్ఘ సంచార గ్రహాల్లో ఏదో ఒక్కటి యోగించినా మంచి ఫలితం వస్తుంది. ఈ సంవత్సరంలో గురుడు యోగిస్తున్నారు. రాస్యాధిపతే రాస్యాధిపతే యోగించడం అనేటువంటిది చాలా మంచి విషయంగా చెప్పచ్చు. దీనివల్ల ఏమవుతుంది? గురుడి యొక్క కారకత్వాలు యజన కీర్తి గృహ కాంచన పుత్రవస్త్ర అశ్వాధికారకో గురుహు, ఆయన సప్తమంలో ఉండడం, రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం, ప్రధానంగా ఒక ధైర్యానికి జీవితంలో పడుతూ ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి బాధల నుండి ఉపశమనానికి, ధైర్యానికి, శక్తికి, ఓర్పుకి, సహనానికి గురుడు కారణమవుతారు. అలాగే పై అధికారులతో ఉండేటువంటి సఖ్యత వాతావరణానికి, అలాగే ఉన్నతమైనటువంటి పదవుల్ని అధిరోహించడానికి, సమాజంలో క్రియాశీలకమైనటువంటి పదవుల్ని అధిరోహించడానికి, అలాగే ముఖ్యంగా జనాకర్షణకి, ధనాకర్షణకి, వీటన్నిటికీ గురుడు చాలా ముఖ్యమైన గ్రహం. కాబట్టి ధనురాశి వారికి ఈ సంవత్సరం ఆ గురుబలం పూర్తిగా ఉన్నది. అర్ధాష్టమ శని దోషం ఉన్నప్పటికీ కూడా, మరి అర్ధాష్టమ శని వల్ల ఏమవుతుందండి? వాతశూలం మనక్లేశం భయం స్వస్థానహానికృత్ అన్నాడు శాస్త్రమందు. ఏంటి అర్ధాష్టమ శని ఏం చేస్తారంటే ఎక్కువ ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు. శరీరం ఎప్పుడూ కూడా ఏదో ఒక క్లేశము, అంటే ఏదో ఒక ఆలోచన ఉంటూ ఉంటుంది, ఏదో ఒక సమస్య ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఎక్కువ తిరగడానికి ఇష్టపడతారు, ఇంట్లో ఉండడానికి ఎక్కువ ఇష్టపడరు. అయితే ఇక్కడ ఒక మంచి ఉంది, చెడు ఉంది. ఒకవేళ ఇంట్లో ఉండడానికి అవకాశం లేదు అంటే ఇటు సప్తమంలో గురుడు ఉన్నారు కాబట్టి వాళ్ళు విదేశీయానం చేయడానికి, దేశాంతర్వాసం చేయడానికి, లేదా ఉద్యోగ వ్యాపారాల రీత్యా వేరే ప్రాంతం నందు నివాసం ఉండడానికి అవకాశం ఉంటుంది. అది ఒక అందుకు మంచిది. ఒక అందుకు ఏంటి అంటే ఇంట్లో లేము అంటే కొద్ది ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉండడము, నిలకడ లేనటువంటి జీవనానికి కూడా అది సంకేతం. ఇది మీ మీ జాతకాలను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. మరి రాహు ఏం చేస్తారండి తృతీయంలో అంటే సాధారణమైనటువంటి ఫలితమే. రాహు అంత చెడు కాదు, అంత మంచి కాదు, మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ధనురాశి వారికి లిటరల్గా మనం చెప్పాలి అంటే బాగుంది. ఈ గురుబలం వల్ల, అలాగే శని బలం ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు వరకు శని బలం వల్ల, అలాగే మే పదిహేను నుండి గురుబలం వల్ల మంచి ఫలితాలను మనం ఆశించవచ్చు. చాలామందికి ఇంకో సందేహాలు ఉన్నాయి, మళ్ళా గురుడు వక్రిస్తారు కదండి, మళ్ళా శని వక్రిస్తారు కదండి, అవన్నీ మనం సెకండరీగా మాట్లాడుకోవచ్చును. ప్రస్తుతానికి సంవత్సర ఫలితాల్లో గురుడు సాధ్యమైనంత వరకు వక్రించడం, ముందుకు వెళ్ళడం కామనే, రాశి మారే పరిస్థితి లేదు. అందువలన సాధ్యమైనంత వరకు ధనురాశి వారికి గురుబలం వల్ల మంచి జరుగుతుంది. అటు నూతన గృహాలు కొనుగోలు చేయడానికి, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త ఉద్యోగాల్లో జాయిన్ అవ్వడానికి, విదేశీయానం చేయడానికి, విదేశీ విద్యా, ఉద్యోగం, వ్యాపారం లాంటివి సక్సెస్ అవ్వడానికి, కోర్టు కేసుల నుండి బయటకు రావడానికి, మెటీరియల్ సక్సెస్ సాధించడానికి, శత్రువులపై విజయానికి, ఆర్థిక లాభానికి, ఆరోగ్య లాభానికి, సంతాన ఉత్పత్తికి గురుడు చాలా గొప్పగా ఉపయోగపడుతూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం బాగుంది. ఈ గ్రహస్థితి ఇంకా మెరుగ్గా పనిచేయాలండి. దానికి ఏంటండి బెస్ట్ రెమెడీ అంటే, అర్ధాష్టమ శని దోషం ఎప్పుడు పోతుంది?
ఇది మీరు గుర్తుపెట్టుకోండి. నలుపు నీలం వస్త్రాలకి దూరంగా ఉండండి. శనివారం వచ్చింది అంటే చెప్పులు వేసుకోకండి. శనివారం వచ్చింది అంటే, ఆదివారం వచ్చింది అంటే ఈ రెండు రోజుల్లోనూ మద్యమాంసాలను నిషేధం చేయండి. ఎక్కడ బయట వండినటువంటి పదార్థాలు తినద్దు. మినప్పప్పుతో చేసిన పదార్థం కానీ, నూనెతో చేసినటువంటి పదార్థం కానీ ఇవేవి కూడా తినకండి. కాఫీ టీలు తాక్కండి. ఎంతసేపు ఇంట్లో వండినటువంటి పదార్థం, ఉడకబెట్టినటువంటి పదార్థాలని శని ఆదివారాలు తీసుకోండి. చెప్పులు వేసుకోకుండా నడవండి. అలాగే శనివారం ప్రదోష కాలంలో శివాలయంలో దీపం పెట్టండి. మంగళవారం నాడు నలుపు రంగు వస్త్రాలను కానీ, పళ్ళను కానీ, స్వీట్ను కానీ దానం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.